ఇవాళ సాయంత్రం రాకుండా ఇవాళ సాయంత్రం రాకుండా ఏమైంది?
అందరు వచ్చిరా? అదే ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. చైర్మన్ సాబ్ అన్న, ఒక్క నిమిషం.
జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై తెలంగాణ!
ఎందుకంటే 444 ఇండ్లు మేమందరము అందరం పేదవాళ్ళమే. అందరికీ కాలనీ 3 సార్లు చెకింగ్ చేసి కూడా మాకు ఇచ్చిర్రు. అందుకు మేము ఆ 444 ఇండ్లకు మాకు ఇవ్వడము జరిగింది. ఇప్పుడు కూడా ఇవ్వాలని కోరుతున్నాం మేము. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇస్తామని చెప్పిండు. ఎన్నిసార్లు తిరిగితే కూడా ఇస్తామమ్మా, మీకు 10 రోజులు నెల రోజులలో ఇచ్చేస్తాము, చేపిస్తున్నాము పని కూడా అని చెప్పిండు. చెప్తే కూడా మొన్న ఎమ్మెల్యే కూడా వచ్చిపోయిండు. వచ్చిపోయి కూడా మీకు వారం రోజులలో మేము చేసిస్తామమ్మా, వస్తున్నారు పనోళ్ళు, 2 రోజులలో వస్తున్నారు అని చెప్పినారు. చెప్తే కూడా సరే అని మేము ఊకున్నాము. ఊకున్న ప్రభుత్వం కూడా మాకు ఇప్పుడు 3 రోజులు అవుతుంది పని ఆపి కూడా. ఎందుకు ఆ పని వచ్చిన వాళ్ళని కూడా పని ఆపిరు? మరి ఎందుకు ఆపిరు? అదేదో తొందరగా మాకు చేసిస్తే మేము చేసుకుంటాము. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు తీసేస్తామని అంటురంట. లేని వాళ్ళకే వచ్చినాయి. ఎందుకు ఆయన ఇచ్చిండు కాబట్టి మేము అందుకే మీరు ఎందుకు తీసేయబడము అయ్యా. ఇక్కడ ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళందరికీ నమస్తే. మాకు కేసీఆర్ ఇచ్చిండు ఇండ్లు, పట్టాలు ఇచ్చిండు. ఇప్పుడున్న ప్రభుత్వం మేము ఎన్నిసార్లు తిరిగినాం, ఎన్నిసార్లు ఆఫీస్కి పోయినాం, కలెక్టర్ దగ్గర పోయినాం, ఎమ్మెల్యే దగ్గర పోయినాం, అందరి దగ్గర పోయినాము. మాకు ఈ నెల రోజులలో చేసిస్తా, 10 రోజులలో చేసిస్తా అని చెప్పడమే జరుగుతుంది. ఎన్నిసార్లు చెప్పినాం, మేము పోతామంటే మా ఇళ్ళలోకి వద్దమ్మా, మేము చేయించి ఇస్తాం, మీరు ఆగండి, మేము ఇస్తామని చెప్పి కూడా కేసీఆర్ ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పిండు. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పింది. సరే ఆయన చెప్పిండు కాబట్టి మేము ఆగినాం. ఆగి కూడా ఇప్పుడు 2 నెలల దగ్గరకు వస్తుంది. ఆయన మొన్న వచ్చిండు, చూసిండు, 10 రోజులల్లో మీకు చేసిస్తామమ్మా అన్నాడు. 10 రోజులు అయింది. ఎప్పుడు వచ్చినా ముగ్గురు నలుగురు పని చేస్తుర్రు. ఆ నలుగురు చేస్తే ఎన్ని రోజులు అవుతుంది మాకు? ఎన్ని రోజులలో మాకు?